ఆసీనులైన మీ అందరికీ ముందుగా నమస్కారాలు. అత్యంత బాధాకరమైన విషయం, నన్నెప్పుడు కూడా అన్నగానే భావిస్తూ మా పిల్లలతో, కుటుంబంతో అతి కొద్ది రోజుల్లో అవినాభావ సంబంధం, ఒక తమ్ముళ్లాగానో ఒక బిడ్డలాగానో మా మధ్య తిరిగినటువంటి వీరయ్య దూరం అయ్యాడంటే ఎంటైర్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ కూడా బాధాకరమైనటువంటి బాధపడ్డం. అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా కేడర్ మొత్తం కూడా ఒక్కసారి ఆశ్చర్యానికి లోనై ఏమిటి ఇది అని చెప్పేసి నమ్మలేనటువంటి పరిస్థితి. పెద్దలు కరటే గారు కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, అలాగే ఇంకొక ఎమ్మెల్సీ గారు, ఇంకొక నాతాని ఉమామహేశ్వరరావు, ఇట్లా చాలామంది పార్టీ చీరాల్లో కొద్దిగా కష్టంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళందరినీ కూడా నియోజకవర్గానికి పంపించి వాళ్ళందరితోనూ అక్కడున్న పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్ది నా గెలుపు కోసం వాళ్ళందరూ ఉపయోగపడ్డారు. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. అయితే ఇందులో ఏంటంటే మొత్తం ఎలక్షన్ మేనేజ్మెంట్ని పూర్తిగా ఒక వింగ్ ఎలక్షన్లో నైట్ టైం చేయాల్సిన కార్యక్రమాలన్నీ తనతో చేయించాం. అతను చేయడం వల్ల అంటే మీకు కొన్ని వాస్తవాలు, ఎందుకంటే ఊరికే ఏదో మనిషి లేని మనిషి గురించి మనం మాట్లాడటం కాదు. నాకు ఎంత స్ట్రెయిన్ తగ్గించాడంటే ఇక్కడ నాకు కూడా అందరూ మా వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు, నాతో పాటు ఉన్నాళ్ళు, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎప్పటికప్పుడు నా మీద భారం పడకుండా నా ఇద్దరు పిల్లలు తను చాలా లోతుగా నియోజకవర్గంలో చేయాల్సిన చాలా కార్యక్రమాలని చాలా సునాయాసంగా చేయడం జరిగింది. అసలు వీరయ్యతో నాకున్నటువంటి సంబంధం ఏంటి అంటే 2009లో నేను ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేయటం, అప్పుడు ఈదర హరిబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఆ సందర్భంలోనే కొంత మాకు అతనితో రిలేషన్ ఏర్పడింది. ఆ తర్వాత ఆయన ఈ జిల్లాలో ఒక ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలన్నటువంటి ఆలోచనతో ఉండటం, అన్న నేను ఇది అడుగుతున్నాను, నువ్వేం చేయాలనుకుంటే నీకు ఏం కావాలో చెప్పు, నేను చేస్తాను, నా తరపు నుంచి నేను చేస్తానని చెప్పాను.